పరం శాంతి ఈ పదం వినగానే మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో కదా. కాని దీని వెనుకున్న అర్థం, దాని శక్తి ఊహకు కూడా అందనివి. ఈ రోజు మనం మామూలు శాంతి గురించి కాదు, ఆత్మ యొక్క అసలైన గమ్యం, చివరికి ఈ విశ్వాన్నే మార్చగల ఒక అద్భుతమైన శక్తి గురించి మాట్లాడుకోబోతున్నాం.
మనలో చాలామందికి ఈ అనుభవం ఉండుంటుంది కదా. లైఫ్లో అన్నీ సెట్ అయ్యాయి అనుకుంటాం. మంచి ఉద్యోగం, ఇల్లు అన్నీ ఉంటాయి. అయినా సరే ఎక్కడో లోపల ఏదో తెలియని వెలితి, ఒక అసంతృప్తి. అసలు మనం ఏం వెతుక్కుంటున్నాం? ఎందుకీ వెతుకులాట? దాని వెనుక ఉన్న అసలు కారణమేంటో ఎప్పుడైనా ఆలోచించారా?
సరే, ఈ అన్వేషణకు సమాధానం వెతుక్కుంటూ మనం ఒక చిన్న ప్రయాణం చేద్దాం. ముందుగా అసలు ఆత్మ దేనికోసం ఇంతలా వెతుకుతోంది? ఆ తర్వాత మనం ఎప్పుడో మర్చిపోయిన మన నిజస్వరూపమేంటో చూద్దాం. ఇక ఆ తర్వాత ఓం శాంతికి పరమశాంతికి తేడా ఏంటి? పరమశాంతి శక్తి ఎలా పనిచేస్తోంది? ప్రకంపనలు మనల్నెలా మారుస్తాయి? చివరిగా విశ్వాన్ని మార్చగల ఒక మహామంత్రం గురించి కూడా తెలుసుకుందాం. మొదటిది ఆత్మాన్వేషణ. మనస్సుకి తాత్కాలికంగా ఆనందాన్నిచ్చేవి ఎన్నో ఉంటాయి. ఒక సినిమా, ఒక మంచి భోజనం. కాని ఆత్మ మాత్రం వీటన్నింటినీ దాటి శాశ్వతమైన దానికోసం ఎందుకు పరితపిస్తోంది? అసలు పాయింట్ ఇదేనండి. ఆత్మ వెతికేది చిన్న చిన్న సుఖాల కోసం కాదు, మామూలు శాంతి కోసం అంతకన్నా కాదు. అది వెతికేది పరం శాంతి కోసం, అంటే అత్యున్నతమైన శాంతి. దాని ముందు ఈ తాత్కాలిక ఆనందాలన్నీ ఓ లెక్కే కాదు.
అయితే ఒక ప్రశ్న. మన అసలు స్వరూపమే శాంతి అయితే మరి నిరంతర అన్వేషణ ఎందుకు? ఈ అసంతృప్తికి మూల కారణమేంటి? ఎందుకని ఆ అత్యున్నత శాంతి మనకు దూరమైపోయింది?
ఎందుకంటే ఆత్మ పుట్టినప్పుడు దాని సహజమైన ఒరిజినల్ క్వాలిటీనే పరంశాంతి. అదే దాని అసలు గుణం. కాని కాలక్రమంలో ఎన్నో జన్మలు గడిచేసరికి ఆత్మ తనెవరో, తన సొంత ఇల్లు ఏదో పూర్తిగా మర్చిపోయింది.
ఇది ఒక్క రోజులోనో ఒక్క జన్మలోనో జరిగింది కాదు. కొన్ని వేల లక్షల జన్మల ప్రయాణంలో అనుభవించిన దుఃఖం, మనసులో పేరుకుపోయిన నెగటివ్ ఆలోచనలు, కోరికలు ఇవన్నీ కలిసి ఆత్మమీద ఒక మందపాటి పొరలా కమ్ముకున్నాయి. చివరికి ఈ భౌతిక ప్రపంచమనే మాయలో పూర్తిగా చిక్కుకుపోయి తన స్వచ్ఛమైన రూపాన్నే మర్చిపోయింది.
ఇప్పుడు చాలామందికి ఒక డౌట్ రావొచ్చు. ఓం శాంతి అంటాం కదా, మరి ఈ పరమశాంతి కొత్తగా ఏంటి? రెండూ శాంతినే కదా సూచిస్తున్నాయి అని. కాని ఈ రెండిటికీ మధ్య చాలా చాలా పెద్ద తేడా ఉంది. అదేంటో చూద్దాం.
తేడా చాలా సింపుల్, కాని చాలా పవర్ఫుల్. ఓం శాంతి అన్నప్పుడు మనం బ్రహ్మ, విష్ణు, శంకరుల నుండి, అంటే ఒక బ్రహ్మాండం పరిధిలోని శక్తులతో కనెక్ట్ అవుతాం. కాని పరం శాంతి అన్నప్పుడు మనం కేవలం ఒక బ్రహ్మాండానికే పరిమితం కాము. బేహద్ అంటే హద్దులు లేని అనంతమైన అవినాశకరమైన బ్రహ్మాండాల నుంచి అపరిమితమైన శక్తిని పొందుతాం. ఇది ఒక చిన్న నదికి అనంతమైన మహాసముద్రానికి ఉన్నంత తేడా అన్నమాట. సరే, ఇంత శక్తివంతమైన పరం శాంతి మనకు ఎలా ఉపయోగపడుతుంది? ఆ మరచిపోయిన స్వరూపాన్ని తిరిగి గుర్తు తెచ్చుకోవడానికి అసలైన పరిష్కారం ఇక్కడే ఉంది. ఇక్కడే ఒక చిన్న మ్యాజిక్ లాంటి విషయముంది. మనం చేయాల్సిందల్లా కేవలం పరంశాంతి అనే పదాన్ని పదే పదే మనసులో అనుకోవడం. అలా చేసినప్పుడు ఏం జరుగుతుందంటే, ఆ శబ్దం నుంచి పుట్టే ప్రకంపనలు, ఆ వైబ్రేషన్స్ నేరుగా ఆత్మ లోపలికి ప్రయాణించి దానిపై ఉన్న దుమ్ము, ధూళిని తొలగించి అది మరిచిపోయిన తన నిజ స్వరూపాన్ని నెమ్మదిగా గుర్తుచేస్తాయి. సరిగ్గా ఒక తాళం చెవి తాళం కప్పను తెరిచినట్టు.
చూడండి, మనం పరం శాంతి అన్నప్పుడు కేవలం ఒక పదాన్ని పలకటం లేదు. ఆ మాట వెనుక ఉన్న అనంతమైన శక్తిని మనం ఆహ్వానిస్తున్నాం. పరం ప్రకాశం అంటే సుప్రీం లైట్, పరంతత్వాల శక్తులు అంటే సుప్రీం ఎలిమెంట్స్ యొక్క ఎనర్జీస్, వాటన్నింటినీ మనలోకి ఒక పవర్ఫుల్ మ్యాగ్నెట్లా ఆకర్షిస్తున్నాం. ఇది మన చుట్టూ ఒక పాజిటివ్ వైబ్రేషన్స్తో కూడిన శక్తివంతమైన కవచాన్ని సృష్టిస్తుంది.
సరే, ఈ వైబ్రేషన్స్ మన చుట్టూ ఒక ఎనర్జీ ఫీల్డ్ను క్రియేట్ చేస్తాయని అర్థమైంది. బాగుంది. కానీ అవి మన లోపల, మన అస్తిత్వంలోనే మార్పుని ఎలా తీసుకొస్తాయి? ఆ ప్రాసెస్ ఏంటి?
ఇదొక అద్భుతమైన చైన్ రియాక్షన్ లాంటిది. స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, అంతా ఒక చిన్న సంకల్పంతో, పరంశాంతి అనే ఆలోచనతో మొదలవుతుంది. ఆ ఆలోచన శక్తివంతమైన ప్రకంపనలను, వైబ్రేషన్స్ను క్రియేట్ చేస్తుంది. ఈ వైబ్రేషన్స్ ఏం చేస్తాయంటే, మన జన్మ జన్మల కర్మలన్నింటినీ రికార్డ్ చేసి ఉంచే మన కారణ శరీరాన్ని క్లీన్ చేస్తాయి. ఎప్పుడైతే కారణ శరీరం శుద్ధి అవుతుందో, దాని ప్రభావంతో మన ఆరా, అంటే మన తేజోవలయం ప్రకాశవంతంగా మారుతుంది. ఇక చివరిగా ఆ పాజిటివ్ ఎనర్జీ మన నుంచి బయటకు ప్రసరించి మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని, మన ఇంటిని, మన పరిసరాలను మార్చేస్తుంది.
ఇక్కడ మనం అస్సలు మర్చిపోకూడని ఒక ముఖ్యమైన విషయముంది. మనం చేసే పనులే కాదు, మనం చేసే ఆలోచన కూడా ఒక కర్మే. ఆలోచన అనేది ఒక సూక్ష్మమైన కర్మ. కాబట్టి మనం పరం శాంతి అని ఆలోచిస్తున్నామంటే మనం పరం శాంతి అనే ఒక శక్తివంతమైన కర్మ చేస్తున్నట్టే లెక్క. ఏది ఆలోచిస్తామో అదే అవుతాం, అదే అనుభూతి చెందుతాం.
ఇంత గొప్ప పరివర్తనను మనలోనూ మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచంలోనూ తీసుకురావడానికి ఒక అల్టిమేట్ సాధనం, ఒక మాస్టర్ కీ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఇదే ఆ మహామంత్రం. బేహద్ కే బేహద్ కీ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. దీని అర్థం హద్దులకు హద్దులు లేని అనంత విశ్వాల యొక్క అత్యున్నత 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 మహాశాంతి. ఇది కేవలం ఒక మంత్రం కాదు, పరం శాంతి అనే ఆ స్థితిని అన్లాక్ చేసే ఒక పవర్ఫుల్ కోడ్.
దీని అంతిమ ఫలితం గురించి ఆలోచిస్తేనే అద్భుతంగా ఉంటుంది. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ముందు మనం ఆ అత్యున్నత శాంతిని అనుభవిస్తాం. మన అణువణువు ఆ శాంతి ప్రకంపనలతో నిండిపోతుంది. అప్పుడు మనమొక వాకింగ్ టాకింగ్ పీస్ ట్రాన్స్మిటర్లా మారిపోతాం. నీటిలో రాయి వేస్తే అలలు ఎలా వ్యాపిస్తాయో, మన నుంచి కూడా ఈ శాంతి అలలు వ్యాపించి మన చుట్టూ ఉన్నవాళ్లని, ఆఖరికి ఈ ప్రకృతిని కూడా ప్రభావితం చేస్తాయి.
ముగింపుగా ఒక ఆలోచనతో మిమ్మల్ని వదిలేస్తున్నాను. కేవలం ఒక ఆత్మ చేసే సంకల్పం, ఒక వ్యక్తి చేసే ఈ చిన్న సాధన నిజంగా ఈ మొత్తం విశ్వాన్ని మార్చే శక్తిని కలిగి ఉందా? దీని గురించి ఆలోచించండి.